హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. నేను మీలాగానే యూట్యూబ్ వీడియోస్ చాలా చూస్తానండి. చాలా చూసినప్పుడు నేను అంటే బట్టలు చూస్తాను, బంగారం చూస్తాను, ఆర్గనైజేషన్స్, హోమ్ ఆర్గనైజేషన్ చూస్తాను, కిచెన్లోకి మేము అవి కొనుక్కున్నాం ఇవి కొనుక్కున్నాం అనే వీడియోస్ చూస్తాను, అన్ని రకాలు చూస్తాను నేను కూడా అందరిలాగానే. కాకపోతే అందులో మనం కొన్ని పాజిటివిటీస్ అంటే కొన్ని పాజిటివ్గా ఉన్నాయి మనం తీసుకోవాలి, నెగిటివ్గా ఉన్నాయి తీసుకోకూడదు. ఇది నా ఒపీనియన్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. నేను ఈరోజు దాని గురించే మాట్లాడదామని అనుకుంటున్నానండి. ఇప్పుడు మనకి ఎవరెవరో మేము ఇది కొనుక్కున్నాము అది కొనుక్కున్నాము, మీరు కూడా నా కోడ్ యూస్ చేసుకొని కొనుక్కోండి ఇలా చాలా చెప్తూ ఉంటారు. నా ఒపీనియన్ ఏంటి అంటే అంటిల్ అన్లెస్ మనకి ఆ వస్తువు నిజంగానే అవసరమా అనేది ఆలోచించుకుని అప్పుడు కొనుక్కోవాలని నా ఒపీనియన్. అది ఏదర్ చిన్న 100 రూపాయలతో కానివ్వండి, 1,00,000 రూపాయలతో కానివ్వండి, ఏదైనా అంతే. మన దగ్గర డబ్బులు ఉన్నాయా ఫస్ట్ ఆఫ్ ఆల్, మన దగ్గర డబ్బులు ఉంటే అది మనకి అవసరమా ఆ వస్తువు. కిచెన్కి అయితే కిచెన్కి సంబంధించినవి అయితే ఎన్ని చూస్తానో నేను. బట్టలు కూడా 350 రూపీస్ అంటారు, 500 రూపీస్ అంటారు, బిలో 500 అంటారు, ఫ్రీ షిప్పింగ్ అంటారు. వీటిలన్నిటికి పడిపోవద్దు, పడిపోతే మనకే నష్టము. అది అన్ని బట్టలు కొనుక్కుని కూడా మనం ఏం చేసుకుంటాము ఇంట్లో? మనకి నిజంగా అవసరమైనప్పుడు ఏ వస్తువు అయినా కొనుక్కుంటే అది మంచిది. ఇంకా మనకి నిజంగానే ఏమన్నా పొదుపు చేసుకోవాలి అని అంటే నేను చెప్పానండి ఇదివరకు వీడియోస్లో, మ్యూచువల్ ఫండ్స్ అనేది 500 రూపీస్తో స్టార్ట్ అవుతుంది. అది కూడా నెలకి, సంవత్సరం ప్రతిరోజు కాదు, ఓన్లీ నెలకి 500 రూపాయలతో మ్యూచువల్ ఫండ్స్ కట్టుకోవచ్చు. అది మంచి సేవింగ్స్, మంచి రిటర్న్స్ ఇస్తాయి. అది ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏంటి అనేది అంటే మనకి అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్. ఆ బ్యాంక్ అకౌంట్ మనకి ఏదైతే బ్యాంక్లో అకౌంట్ ఉంటుందో ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పండి. డెఫినెట్గా వాళ్ళు మీకు మంచి రిటర్న్స్ వచ్చేది కావాలి అని కూడా చెప్పండి. ఒకటి సజెస్ట్ చేయమని చెప్పండి, ఎందులో కట్టాలి అని మనం అడిగితే వాళ్ళు మనకి సజెస్ట్ చేస్తారు. ఇలా బట్టలు ప్లస్ వస్తువులు ఇలాంటి వాటి మీద పెట్టడం కంటే ఇందులో పెట్టడం మేలు కదా. మోరోవర్ అవి మనకి మన పిల్లలకి ఇలా ఏమన్నా అవసరమైనప్పుడు మనం తీసుకోవడానికి కూడా ఉంటుంది. సో ఇది జస్ట్ నా సజెషన్ అండి. మీరేమనుకుంటున్నారు దీని మీద అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. నేను కూడా వీడియోస్ చాలా చూస్తానండి. అంటిల్ అన్లెస్ నాకు అవసరమైతేనే నేను కొంటాను, లేదు అని అంటే అసలు కొనను. నేను యాక్చువల్గా నేను వీడియోస్ ఎందుకు చూస్తానంటే ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నారు, ఇంకా మనం ఎలా మంచిగా ఇంప్రూవ్ అవ్వచ్చు, క్లెన్లీనెస్లో కానివ్వండి, మన ఆర్గనైజేషన్లో కానివ్వండి, ఇలా ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కొన్ని పాజిటివ్స్ కూడా ఉంటాయి కదా, నేను ఆ పాజిటివ్ తీసుకుంటాను. డబ్బుల విషయంలో అయితే ఎస్పెషల్లీ యూట్యూబ్, ఇన్స్టాగ్రాము ఇలాంటివి అయితే మనం చూడొచ్చు, కాకపోతే అంటిల్ అన్లెస్ మనకి అవసరం అయ్యేంత వరకు కొనొద్దు అనేది నా ఒపీనియన్ అనమాట. అవన్నీ కొనుక్కుని మళ్ళీ డబ్బులు పోసి కొంటాము, అవి పెట్టడానికి ప్లేస్ ఉండదు, మళ్ళీ అవి ఎప్పటికో ఒకప్పటికి బయట పాడేయడమే, లేకపోతే ఎవరికన్నా ఇవ్వడమే. ఎందుకు మనం అన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవాలి? దాని మీద మనం థౌసండ్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తాము, అది కూడా డబ్బులు వేస్టే కదండి. మీరేమంటారు? ఈ వీడియోలో నేనైతే మాట్లాడాలనుకున్నది ఇదేనండి. స్పెసిఫిక్గా చాలా చూస్తున్నాం మనము ఈ మధ్యన వీడియోస్ కూడా ఎక్కువ గొడవలతోనే అలా ఉంటుంది. నెగిటివ్ అనేది ఉంటుందండి, నెగిటివిటీ. కాకపోతే ఆ నెగిటివిటీని వదిలేసి మనం పాజిటివ్ తీసుకోవాలి. ఎవరికైనా ఏ పని చేసినా నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి, నెగిటివ్ మనుషులు ఉంటానే ఉంటారు, మనల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటానే ఉంటారు. కానీ మనం ఒక పని చేస్తున్నాము అని అంటే అది మనకి కాన్ఫిడెన్స్నిచ్చి మనం చేయగలము అనే ముందుకి వెళ్తూ ఉండాలి, అంతే అన్నమాట. నా సజెషన్ అయితే చూడండి, ఎంజాయ్ చెయ్యండి, మనకి అవేర్నెస్ వస్తుంది, ప్లస్ ఇలా ఉంది అలా ఉంది అనేది కూడా తెలుస్తుంది. నేను కూడా బట్టలు కొట్టు షాపింగ్ వీడియోస్ అవన్నీ చూస్తాను, కాకపోతే అక్కడ ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఆషాఢంలో అనుకోండి, ఆషాఢంలో ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి కదా. నేనైతే పెద్ద పెద్ద షాప్స్ లైక్ CMR, RK collections ఇలాంటి వాటిల్లోనే తీశాను, చందనా బ్రదర్స్ ఇప్పటి వరకు. అది కూడా నేను వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని తీసానండి ఆ వీడియోస్ కూడా. అక్కడ మనకి ఏం ఆఫర్స్ ఉన్నాయి అనేది చూపించాను అంతే. కాకపోతే మనకు అవసరమైనప్పుడు డెఫినెట్గా కొనుక్కుంటాం కదా, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది నేను మీతో షేర్ చేశాను ఆ వీడియోస్లో. ఇలా చెప్తుంది, ఇలా అంటే తను చెయ్యదా అని మీరు అనుకోవచ్చు, అందుకే స్పెసిఫిక్గా చెప్తున్నాను. మరి నేను జనరల్ బజార్కి వెళ్తాను, మళ్ళీ పాలికా బజారు, అక్కడ కూడా డ్రెస్సెస్ ఇలా ఇలా ఉన్నాయి, మనకి హెయిర్ యాక్సెసరీస్ ఇలా ఉన్నాయి, ఇలాంటివి నేను చూపిస్తాను అంతే అండి. మనకి అవసరమైతేనే కొనుక్కోవాలి అవి కూడా. చాలామంది స్ట్రీట్ షాపింగ్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, ఏదో పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కొని తెచ్చేసుకుంటాం మనము ఇంటికి, అది కూడా వన్ టైప్ ఆఫ్ వేస్టే అని నేను అనుకుంటాను. మనకు అవసరమైతేనే కొనుక్కోవాలి. అలాంటివి కూడా హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, మేకప్ కానివ్వండి, చాలామంది మేకప్ వేసుకుంటారు. ఆ మేకప్ కిట్స్ కూడా ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి కొనుక్కోవడం బెస్ట్, దానికి కూడా ఎక్స్పైరీ డేట్స్ ఉంటాయి కదా. ఇది నేను చెప్పబోతున్నాను అనమాట.
మీకు అర్థమయ్యింది అని అనుకుంటున్నానండి. ఏమన్నా తప్పు చెప్తే నన్ను తప్పుగా అనుకోవద్దు. కాకపోతే మనం ఏ వీడియో అయినా చూసి, ఎవరినైనా చూసి మనము ఇన్స్పైర్ అవ్వాలి, అంతేగాని మనము డీగ్రోత్ అయిపోకూడదు అనేది నా సలహా అండి. తప్పుగా అనుకోవద్దు. మీకు ఎలాంటి వీడియోస్ అంటే ఇష్టము, మీరు ఎలాంటివి కొంటారు, ఎలాంటివి కొనరు, మీరు కూడా నాలాగానే ఆలోచిస్తారా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. తప్పకుండా మీరు ఒకసారి అయితే మ్యూచువల్ ఫండ్స్ గురించి కనుక్కోండి. మ్యూచువల్ ఫండ్స్ అనేది చాలా చాలా మంచిది. ఎస్పెషల్లీ కరోనా టైంలో అయితే మార్కెట్ మొత్తం డౌన్ అయిపోయింది కదా, అప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్లో, మ్యూచువల్ ఫండ్స్ అనేది లంసమ్ కూడా ఉంటుంది, నెల నెల కట్టేది కూడా ఉంటుంది. లంసమ్ అంటే ఒకటేసారి కట్టేదన్నమాట. ఇదర్ అది 10,000 కానివ్వండి, 5,000 కానివ్వండి, అలాగా నెల నెల అయితే 500 రూపీస్ నుంచి మనం కట్టొచ్చు. కరోనాలో కట్టిన వాళ్ళకైతే మంచి రిటర్న్స్ వచ్చినాయి అనమాట. ఎందుకంటే అప్పుడు మార్కెట్ డౌన్ అయింది కాబట్టి. బంగారంలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. బంగారం కొనుక్కోండి అని నేను చెప్పను, కాకపోతే మనం ఇలాంటి ఖర్చులన్నీ మానేసుకుని, అంటే ఏది పడితే అది చూసి కొనేసుకుంటాం కదా, అలాంటివన్నీ కొనుక్కోకుండా బంగారం మీద నెలకి 1000 రూపాయలు వేయండి. ఇలాంటివన్నీ కొనుక్కోవడం మానేసి, అంతేకాని మీరు ఎంత తిండి లేకపోయినా కానీ బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి, మ్యూచువల్ ఫండ్స్ కట్టండి అని నేనైతే చెప్పట్లేదు. మళ్ళీ చెప్తున్నానండి, మనము ఇలా యూట్యూబ్లో చూసి బట్టలు, కిచెన్కి సంబంధించిన గిన్నెలు కొనుక్కోవడాలు ఇలాంటివి మానేసి అలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. మీ ఒపీనియన్ ఏంటి, నేను కరెక్ట్ చెప్పానా లేదా అనేది మట్టుకి నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, ఇది నా సజెషన్, నేను కూడా ఇదే ఫాలో అవుతాను. నేనైతే మ్యూచువల్ ఫండ్స్లో 2009 నుంచి వేస్తున్నానండి ఫ్రాంక్లీ స్పీకింగ్. కాకపోతే నేను ఎక్కువ కట్టను, 500, 1000 ఇలా కడతా ఉంటాను అనమాట. నేను ఒకటేసారి ఇన్వెస్ట్ చేసినప్పుడు ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ అలా పెడతా ఉంటాను అనమాట. ఎందులో ఇన్వెస్ట్ చేసినా కానీ మళ్ళీ మధ్యలో మనం ఎప్పుడన్నా ఆపేయాలి అని అనుకుంటే ఆపేయొచ్చు అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ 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 ఎందుకులే పద్దాక వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం అని చెప్పి ఒకటేసారి అన్ని ఇయర్స్ పెట్టేస్తాను అనమాట. మీకు ఎలా ఉంది నా సలహా అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి వాళ్ళ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు మీరందరూ జాగ్రత్తగా ఉండండి. కరోనా వస్తుందంట. See you in next video అండి. బాయ్.